EAPCET twenty twenty సిక్స్కి ప్రిపేర్ అవుతుంటే నీకు ఎన్ని మార్క్స్ వస్తే ఎంత ర్యాంక్ వస్తుంది, అండ్ మ్యాథ్స్లో ఎలా ప్రిపేర్ అవ్వాలి, మ్యాథ్స్ వెయిటేజ్ ఏంటి, అండ్ చాప్టర్ వైజ్ వెయిటేజ్ ఎలా ఉంటుంది, అండ్ స్ట్రాటజీ ఏంటి to get more and more score చేయడానికి, వీటన్నిటి గురించి ఈరోజు వీడియోలో మనం ఇన్ డీటెయిల్గా మాట్లాడుకుందాం. Hello everyone, welcome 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 to you all once again one more lecture. So road map అనుకోవచ్చు మీరు. కంప్లీట్ మ్యాథ్స్లో ఈఏపీసెట్లో మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలి, మ్యాథ్స్కి సంబంధించిన each and everything which I'm going to discuss ఈ వీడియోలో. ఓకే, సో వీడియో స్టార్ట్ చేసే ముందు నేను చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, డెఫినెట్గా మీకు వీడియో నచ్చుతుంది, యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అనుకుంటే ఎట్ the end are ఈ వీడియో మధ్యలో మీకు ఎక్కడైనా అనిపిస్తే హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, హైప్ మీద క్లిక్ చేయండి, which reaches to more and more స్టూడెంట్స్కి రీచ్ అవుతుంది. చిన్న request. Okay, without any further delay let's get started. Actually first thing is first, EAPCET weightage మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది. మ్యాథ్స్కి వచ్చేసరికి ఎయిటీ మార్క్స్ ఉంటుంది, physics and chemistry forty plus forty ఉంటుంది. Okay, one hundred and sixty questions three అవర్స్లో చేయాలి, వన్ ఎయిటీ మినిట్స్. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఈచ్ క్వశ్చన్కి మీరు ఎంత టైం స్పెండ్ చేయాలని చెప్పేది. సో ఈరోజు మనం మ్యాథ్స్ గురించి మాట్లాడుకుందాం. Eighty marks, you can see here eighty marks వచ్చిందనుకోండి, మీరు ఫుల్ అవుట్ ఆఫ్ మంచి స్కోర్ తెచ్చుకున్నారనుకోండి, ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీలో కొన్ని బేసిక్ బేసిక్ క్వశ్చన్స్ ఆన్సర్ చేసినా one hundred and twenty one twenty మీరు ప్లస్ టార్గెట్ చేశారనుకోండి, మ్యాథ్స్ is a crucial అనమాట. చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది మీకు మంచి కాలేజ్ రావడానికి అండ్ టాప్ స్కోర్స్ మీరు గెయిన్ చేయడానికి. ఓకే, సో I hope మీకు వెయిటేజ్ అక్కడ తెలిసిపోయి ఉంటుంది. Okay fine. And last three years అనాలిసిస్గా marks నీకు ఎంత తెచ్చుకుంటే నీకు ఎంత వెయిటేజ్ వస్తుంది నేను ఇక్కడ స్క్రీన్ మీద అన్న ప్రొవైడ్ చేస్తాను, లేదు అంటే డిస్క్రిప్షన్లో ఒక పీడిఎఫ్ పెడతాను, చెక్ చేసి నీకు క్లియర్గా లాస్ట్ త్రీ ఇయర్స్ అనాలిసిస్ ఏదైతే ఉందో నీకు తెలిసిపోతుంది. సో యావరేజ్గా మీరు one hundred and twenty if you are aiming for the top మంచి కాలేజ్ ఏం చేస్తున్నారంటే వన్ ట్వంటీ ప్లస్ ఉండాలి, then only you will get top best college. Whether మీరు తెలంగాణ స్టూడెంట్స్ అయినా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అయినా మన మినిమం టార్గెట్ ఎంత, వన్ ట్వంటీ ప్లాన్ చేసుకోవాలి. ఓకే చలో, మనం ఎంత ప్లాన్ చేసుకోవాలి ఏంటనేది మీకు ప్రాపర్ ఐడియా వచ్చేసింది ఇప్పుడు. Now let's plan maths ఎలా ప్రిపేర్ చేయాలి, ఆ వన్ ట్వంటీ మార్క్స్లో రావడానికి మ్యాథ్స్లో మనం ఎంత స్కోర్ చేయాలి, ఏంటి, ఏ చాప్టర్ వెయిటేజ్ ఎంత ఉంటుంది, ఈచ్ అండ్ ఎలా ప్రిపేర్ అవుతే మనకు బాగా స్కోర్ వస్తుంది, వీటన్నిటి గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. Okay, so let's get started. So now eighty eighty out of eighty అనేసి మ్యాథ్స్ వెయిటేజ్, ఇది మీకు తెలిసి తెలిసిపోయిన పాయింట్ ఇన్ఫర్మేషన్. ఇప్పుడు now first thing is first మీరు ఏం చేయండి అంటే వెయిటేజ్ చూసుకోండి. వెయిటేజ్ చూసుకోండి, క్లియర్ కట్గా వెయిటేజ్ చూసుకోండి. యాక్చువల్లీ నన్ను అడిగితే అన్ని చాప్టర్ ప్రిపేర్ అవ్వడం బెటర్. ఇప్పుడు నేను వీడియో రికార్డ్ చేస్తున్న టైంకి మనకి చాలా టైం ఉంది. ఓకే, నవంబర్ ఫస్ట్ వీక్లో నేను వీడియో, సెకండ్ వీక్లో నేను వీడియో రికార్డ్ చేస్తున్నాను. సో సెకండ్ వీక్లో అంటే ఇప్పటి నుంచి మీరు అట్లీస్ట్ ప్రిపేర్ అవ్వకున్నా ఇక్కడ నుంచి ప్రిపేర్ అయినా కూడా మీకు చాలా టైం ఉంటుంది. జనవరి ఫిబ్రవరి వరకు, మోస్ట్లీ ఫిబ్రవరి వరకు సిలబస్ ఖతం చేసుకోవడానికి ట్రై చేయండి, జాన్ లాస్ట్ లాస్ట్ వీక్ వరకు. ఓకే, సో చాలా టైం ఉంది కాబట్టి అన్ని చాప్టర్స్ తీసుకోండి. స్టిల్ అన్ని చాప్టర్స్ కవర్ చేయలేకపోతున్నాను నేను అనుకుంటే అప్పుడు హై వెయిటేజ్ చాప్టర్స్ మీద ఫోకస్ చేయండి. సో ఏ చాప్టర్కి ఎంత వెయిటేజ్ ఉంది, last three years or five years information నేను ఇక్కడ స్క్రీన్ మీద అన్న ప్రొవైడ్ చేస్తాను, లేదా డిస్క్రిప్షన్లో పీడిఎఫ్లో ఉన్న ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసుకోండి. Okay, so that's it about your last five years వెయిటేజ్ ఏదైతే ఉందో. ఓకే, ఇప్పుడు వెయిటేజ్ తెలుసుకున్నాము. హై వెయిటేజ్ చాప్టర్ తీసేసుకుని మనం ప్రిపేర్ అయిపోతే వచ్చేస్తుంది అంటే వచ్చేస్తుంది. But we want to score one twenty plus కాబట్టి హై వెయిటేజ్ కాదు, ప్రతి మార్క్ ఇంపార్టెంటే, ప్రతి chapter important. Okay, so so ఎలా బ్రేక్ డౌన్ చేయాలి ఏంటనేది ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుంటే, first thing is first. So ఇక్కడ మీకు వస్తాయి కొన్ని డేస్ అయితే చాలా వీడియోస్ వస్తాయి మీకు, వన్ ట్వంటీ వచ్చేస్తాయి, వన్ సిక్స్టీ వచ్చేస్తాయి, ఈ కోర్స్ తినండి, ఈ కోర్స్ తీసుకోండి, ఈ కోర్స్ బై బై చేయండి, ఈ చీట్ కోర్స్ ఫాలో ఉండవండి. అలాంటి వీడియోస్ నీకు హెల్ప్ అవ్వద్దు అనుకుంటే, అలాంటి వీడియోస్ వెంట నువ్వు పడొద్దు అనుకుంటే ఇక్కడ నుంచి జాగ్రత్తగా ప్రిపరేషన్ బాగా స్ట్రాంగ్ చేసుకొని ప్రిపేర్ అవ్వు. ఓకే, సో బేసికల్లీ నేను ఎలా చెప్తానంటే కొన్ని పాయింట్స్ చెప్తాను, కొన్ని ఏరియాస్ చెప్తాను, ఒక్కొక్కటి మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. ఫస్ట్ థింగ్ is first, మీరు మ్యాథ్స్లో బాగా మంచిగా చేయాలి, స్కోర్ చేయాలి అనుకుంటే first thing is is concept clarity పెట్టుకోండి. ప్రతి చాప్టర్ మీద, ప్రతి దాని మీద కాన్సెప్చువల్ క్లారిటీ ఉండాలి. ఫార్ములా కానీ షార్ట్ కట్స్ కానీ మగబ్లు చేయకండి. సపోజ్ మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉండాలి అంటే, ఒక ఫార్ములా వచ్చింది అనుకోండి, అది ఎలా వచ్చింది, ఏంటి డెరివేషన్ పార్ట్ ఏంటి, ప్రీవియస్ కానీ హిస్టరీ ఏంటి, దాని గురించి ఎలా టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఉన్నాయి, వీటన్నిటికీ తెలుసుకొని ఉండాలి. స్టెప్ నెంబర్ వన్ ఏం చెప్పాను, concept clarity is must and should. ఇలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్లో మీరు ఎవరన్నా ఏ ఇన్ఫర్మేషన్ చేసి చెప్పినా చెప్పకున్నా కాన్సెప్ట్ క్లారిటీ ఉంటేనే మీరు క్రాక్ చేయగలుగుతారు. కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇస్తాము, లేదా కొన్ని ఫార్ములాస్ ఇస్తాము, కొన్ని చీట్ కోడ్స్ ఇస్తాము, కొన్ని షార్ట్ కట్లు ఇస్తాము, ఇందులో నుంచి వచ్చేస్తాయంటే నమ్మకండి. అలాంటి వీడియోస్లో ట్రాప్స్లో పడకండి మీరు. Okay, first thing concept clarity ఉండాలని చెప్తున్నాను కదా. అండ్ కాన్సెప్ట్ క్లారిటీ తర్వాత practice, which makes you like ఒక మీకు మాక్ టెస్ట్లు కానీ ఆర్ ఇనిషియల్లీ మీకు ఒక థర్టీ మార్క్స్ నుంచి వస్తున్నాయి అండ్ థర్టీ మార్క్స్ టు మీరు హండ్రెడ్కి రీచ్ అవ్వాలి అన్న ప్రాక్టీస్ ఏదైతే ఉందో ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు ప్రాక్టీస్ చేస్తారు, especially in the competitive exam. ఇప్పుడు నేను మ్యాథ్స్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ మీకు చూస్తే algebra, coordinate geometry and calculus, ఇవి మెజారిటీ ఆఫ్ the portion మీకు కనిపించేస్తాయి. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ వెయిటేజ్ దీనికే ఉంటుంది. And at the same time easy కదా, ఆల్జిబ్రా ఓకే అయిపోతుంది, క్యాలిక్యులస్ కొంచెం సంహౌ డిఫికల్టీ ఫీల్ అవుతారు అండ్ చాలామంది ట్రబుల్ ఫీల్ అవుతారు వీటిలో కూడా. సో వీటి మీద more and more type of questions చేయడం, మోర్ అండ్ మోర్ టైం ఇవ్వడం చేస్తే మీకు అప్పుడు క్లారిటీ బాగా వస్తుంది. And do not mug up the formulas. ఆ ఆ ప్రాబ్లమ్ సంబంధించిన ఆ ఫార్ములాకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏదైతే ఉందో మోర్ అండ్ మోర్ చేస్తే ఆ ఫార్ములా ఆటోమేటికల్లీ మన సబ్ కాన్షియస్ మైండ్లో ఫీడ్ అయిపోతుంది. Okay, so that is a what one more thing అనమాట. ప్రతిదీ డీటెయిల్గా ప్రతి పాయింట్ కాన్సెప్చువల్ క్లారిటీ ఉంటే ఆ ఫీల్ వేరే వస్తుంది మ్యాథ్స్లో. షార్ట్ కట్లో వీటిలో వస్తుంది అనుకుంటారు కానీ no, never. And especially you are preparing for the competitive exam, గుర్తుపెట్టుకో ఆ మాట. ఓకే రైట్, సో వీటి మీద వెయిటేజ్ చూసుకున్న తర్వాత ప్రతి చాప్టర్లో కాన్సెప్చువల్ క్లారిటీ పెట్టుకొని అండ్ ఎక్కువ వెయిటేజ్ ఏదైతే ఉందో దానికి ఎక్కువ టైం ఇవ్వడం అండ్ అకార్డింగ్లీ దాన్ని నువ్వు ప్లాన్ చేసుకొని ఉండడం. This is my next point. And third one, revision. చాలా మంది చాలా మంది ప్రిపేర్ అవుతారు, చాలా బాగా ప్రిపేర్ అవుతారు, లాస్ట్కి వచ్చేసరికి ప్రాపర్ రివిజన్ చేయకపోవడం, ఇవన్నీ మిస్టేక్స్ చేస్తూ వాళ్ళకి మంచి ర్యాంక్స్ వచ్చే ఛాన్స్ కోల్పోతూ ఉంటారు. సో మీరు ఆ మిస్టేక్ చేయకండి. రివిజన్ డైలీ బేసిస్ రివిజన్ చేయండి, డైలీ బేసిస్ చేయండి. నన్ను అడిగితే డైలీ బేసిస్ చేయండి. డైలీ బేసిస్ రివిజన్ ఎలా చేయాలి అని ఒక్క వీడియో ఉంటుంది ఫర్ ఎవర్గా లాంగ్గా గుర్తుపెట్టుకోవాలంటే మస్ట్ అండ్ should. నా వీడియో కాబట్టి నేను చూడమని రికమెండ్ చేయట్లేదు. ఆ ఆ వీడియోలో నేను ఇన్డెప్త్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఇంత డెప్త్గా డీటెయిల్గా చెప్పరు, బట్ ప్రతి ఒక్కరు ఫాలో అయ్యేదే అదే. ఓకే రైట్, అది గుర్తుపెట్టుకోండి. ఆ వీడియో ఒకసారి చూడండి, రివిజన్ ఎలా చేయాలి ఏంటి, daily basis and weekly basis and ఇలా కూడా చేస్తారు. వన్ ఫోర్ సెవెన్ స్ట్రాటజీ అని ఫాలో అవుతారు కొంతమంది, డిపెండ్స్. బట్ నేనైతే డైలీ బేసిస్ రివిజన్ సజెస్ట్ చేస్తాను. ఆ వీడియో ఒకసారి చూడండి, మీకు డెఫినెట్గా క్లియర్ అయిపోద్ది ఆ కాన్సెప్ట్. నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి ఏంటంటే ఆ consistency. Yes, competitive exams, board exams are different. Okay, కన్సిస్టెన్సీగా మెయింటైన్ చేయండి, కన్సిస్టెన్సీగా డైలీ బేసిస్గా చేయండి, టార్గెట్స్ పెట్టుకోండి, చిన్న చిన్న టార్గెట్స్ పెట్టుకోండి, సిలబస్ కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ఇది కన్సిస్టెన్సీగా లేకుంటే మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ క్రాక్ చేయలేరు, not only the EAMCET, anything. Okay, అది కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసరికి మాక్ టెస్ట్. మాక్ టెస్ట్ ఏవైతే ఉన్నారో చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. So with in the time ఎందుకు నేను చెప్తున్నానంటే వన్ ఎయిటీ క్వశ్చన్స్ అండ్ మీరు one sixty minute sorry one sixty question and one eighty మినిట్స్లో చేయాలి. You can see ఇక్కడ యాక్యురసీ అండ్ మీకు ప్రాపర్ టైం మేనేజ్మెంట్ తెలియకుంటే ఏదైతే ఉందో ప్రాపర్ టైం మేనేజ్మెంట్ ప్రాపర్ యాక్యురసీగా మీరు మెయింటైన్ చేయలేదు అనుకోండి, అదే హ్యాబిచువల్గా అవుతుంది. సో త్రీ అవర్స్లో with in the with in the టైంలో మీరు చేయగలుగుతున్నారా లేదా అది కూడా మ్యాటర్ అవుతుంది. సో రైట్, చాలామంది చేస్తారు, క్వశ్చన్స్ చేస్తారు, బట్ టైం సరిపోలేదు సార్ నాకు, అండ్ నేను ఒక్కొక్క క్వశ్చన్ దగ్గర ఓవర్ స్పెండ్ చేసేసాను అండ్ ఎక్కువ టైం ఇచ్చేసాను ఆ మ్యాథ్స్కి, ఫిజిక్స్ కెమిస్ట్రీ అసలు క్వశ్చన్సే చూడలేదు నేను, అండ్ ఇందులో చాలా ఈజీ క్వశ్చన్స్ ఉన్నాయి, నాకు మ్యాథ్స్ ఇష్టం కదా అని మ్యాథ్స్నే మొత్తం నేను చేశాను, బట్ ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ చాలా ఈజీ క్వశ్చన్స్ ఉన్నాయి, బట్ అక్కడ వరకు వెళ్ళలేదు నేను. అంటే ఇవన్నీ రీజన్స్ చెప్తా ఉంటారు ఎగ్జామ్ వచ్చిన తర్వాత స్టూడెంట్స్ నాకు. The reason is simple, వాళ్ళకి టైం మేనేజ్మెంట్ లేకపోవడం. అంటే వాళ్ళు అంతకుముందు మాక్ టెస్ట్ విత్ ఇన్ the టైంలో రాయ రాయకుండా ఏ సర్లే ఎగ్జామ్లో రాసేస్తాంలే అన్న కాన్సెప్ట్స్ మీద, ఫోకస్ మీద, ప్రాబ్లమ్ సాల్వింగ్ మీద చేశారు వాళ్ళు. సో మాక్ టెస్ట్ని కూడా అంత సీరియస్గా తీసుకోలేదు. Time management is also very important key in your journey. Okay, so ఎన్ని మాక్ టెస్ట్లు, ఫుల్ లెంత్ మాక్ టెస్ట్లు అండ్ ప్రాక్టీస్ బిట్స్లు ఎన్ని కావాలంటే ఎన్ని పాసిబుల్ అయితే అన్ని చేయండి. Okay, weekly basis full length mock test ఇవ్వండి, ఇక్కడ నుంచే చాలా బాగుంటుంది. Okay, so you can plan accordingly అనమాట. రైట్, అది కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. అండ్ లాస్ట్గా నేను ఇచ్చే ఫైనల్ టిప్ ఏంటంటే, చెప్తున్నాను కదా మ్యాథ్స్లో చాలామంది షార్ట్ కట్స్ వెంట పరిగెడతారు, అది లేకుంటే చీట్ కోడ్స్ వెంట పరిగెత్త పరిగెత్తకండి, వాటి వల్ల ఏం లేదు. ఇన్ కేస్ మీరు ఇన్ కేస్ నేను అలాంటి చీట్ కోడ్స్ ఉన్నాయనుకుంటే నేనే వంద కొంతమందిని ఒక సో అండ్ సో ఫీజు ఇచ్చేసి జాయిన్ అవ్వండి, చీట్ కోడ్స్ చెప్పేసి ర్యాంక్ వచ్చేస్తుంది అంటే అరే అందరూ జాయిన్ అయిపోతారు కదా, దానికి ఇయర్ అంతా చదవడం ఎందుకు లాజిక్లీ. ఓకే, ఇలాంటి ఫాల్స్ వీడియోస్ చూస్తూ మీరు ఆ ట్రాప్లో పడకండి. అండ్ ఇంకొక టిప్ ఏంటంటే నేను చెప్పేది, సరే ప్రిపేర్ అవుదాంలే, ఈసారి ఏం స్ట్రాటజీ చెప్తారు, ఆ మేడం ఏం స్ట్రాటజీ చెప్తారు, ఈ ఛానల్లో ఏం చెప్తున్నారు, ఆ ఛానల్లో ఏం చెప్తున్నారు, వాడు స్టార్ట్ చేయడు. స్టార్ట్ చేయకుండా ఇవన్నీ వెతికే పనులు, ఇవన్నీ వీడియోస్ చేసే టైం వేస్ట్ ప్రాసెస్లో ఉంటాడు వాడు. సో do not like ఒకటి స్ట్రిక్ట్లీగా ఫాలో అవ్వండి. మీ అనుకోనండి, లైక్ అనుకోండి ఇలా నేను ఈ విధంగా చేద్దాం అనుకున్నా, ఈ విధంగా చేద్దాం అనుకుని కూర్చోండి, ప్లాన్ వేసుకోండి, బట్ ఫాలో అవ్వండి.
అండ్ ఇంకొక టిప్ ఏంటంటే చెప్తున్నాను, time management is the key. అది కూడా ప్లాన్ చేసుకోండి with in the time. And ఇంకొకటి ఏంటంటే కన్సిస్టెన్సీ ఉండరు, చాలామంది ఉండరు. సో కన్సిస్టెన్సీ, ఈరోజు కన్సిస్టెన్సీ మీకు రేపటి మంచి కాలేజ్ అవుతుంది. సో కన్సిస్టెన్సీగా ఉండడం నేర్చుకోండి. అండ్ అది వితౌట్ that మనం ఏం క్రాక్ చేయలేం లైఫ్లో. నేను చెప్తున్నాను కదా, స్టడీస్ అనే కదా, ఏదన్నా కూడా consistency is a very very important role play చేస్తుంది మన మన లైఫ్లో కూడా. ఓకే, సో that's it. ఇవన్నీ ఇన్ఫర్మేషన్స్ మీకు ఈజీగా డీటెయిల్గా ఈ స్ట్రాటజీ యూజ్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలా related to maths or anything, please do let me know. ఒక సపరేట్ వీడియో చేసేద్దాం మనం. అండ్ మ్యాథ్స్ రిలేటెడ్ ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా చెప్పండి, ఆర్ ఇంకేదైనా నా సైడ్ నుంచి మ్యాథ్స్ సంబంధించిన థింగ్స్ కావాలన్నా చెప్పండి, చేసేద్దాము. అండ్ అలాగే ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ కూడా ఏదైనా వీడియో కావాలంటే చెప్పండి. స్ట్రాటజీ పరంగా I can tell, and maths individually as a maths teacher నాకు తెలుసు కాబట్టి నేను ఇండివిజువల్గా హెల్ప్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఓకే, అండ్ అంతే. So that's it about this. And ఇండివిజువల్గా మీరు నాకు డిఎం చేయండి, హలో మాస్టర్ అని ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది. మీ డౌట్స్ నేను క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను యాజ్ మచ్ యాజ్ పాసిబుల్. ఎవరైతే ఈ వీడియోని ఇప్పటివరకు చూసారో thanks for watching till the end. And ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, or you can reach out me. Hello master Instagram ఐడిలో DM చేసైనా సరిపోతుంది. And thank you for watching this video. Jai Hind.